వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. మనిషి పతనం కావడానికి ప్రధానమైనటువంటి కారణం మనం చేసేటువంటి సావాసం, మనకున్నటువంటి స్నేహితులు, మనకున్నటువంటి బంధువులు. వీరి వల్లనే చాలామంది జీవితాలు పతనం అవుతాయి. పెద్దలు చెప్తారు కదా, జీవితంలో మంచి స్నేహితుణ్ణి, మంచి సహచరుణ్ణి ఎంపిక చేసుకోమని చెప్పి. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మంచి స్నేహితుడు, మన శ్రేయస్సును కోరుకునేటువంటి సహచరుడు దొరకడం దుర్లభమైనటువంటి పరిస్థితి. అందుకనే కబీర్ ఒక మాట చెప్తారు, స్నేహితులకే స్నేహితుడైనటువంటి సద్గురువును నువ్వు స్నేహితుడిగా, సఖుడిగా చేసుకో. నీవు స్నేహం చేసేటువంటి ఆ స్నేహితుడు అందరి హృదయాల్లో ఉంటాడు. ఆయనను నువ్వు స్నేహితుడిగా చేసుకున్నట్టయితే నీలో మంచి గుణాలను ఆయన వికసింపజేస్తారు. ఇది కబీర్ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి బోధ. ఈరోజు మనందరం కూడా అదృష్టవంతులం. బాబాను ఆశ్రయించినటువంటి మనందరము కూడా ఈరోజు బాబాను స్నేహితుడిగా, సహచరుడిగా మన జీవితంలో అన్ని పాత్రల్లో ఆయనను ఒదిగించుకుంటున్నాం. మనం ఒదిగించుకోకపోతే ఆయన ఒదిగిపోడు. ఎందుకనంటే మనం ఏ భావనతో ఉంటే ఆయన అదే భావనతో ఉంటాడు. భగవంతుడు అనుకుంటే మనకు కొద్దిగా దూరంగా ఉంటాడు. స్నేహితుడు అనుకుంటే మనతో సహచరుడిగా, సఖుడిగా మనతో కలిసిపోయి మన జీవితాలను ఆనందభరితం చేస్తారు సద్గురువు. అందుకనే ఈరోజు మనం స్నేహం చేయాల్సినటువంటి వారు ఎవరు అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. సద్గురువుతో స్నేహం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, సర్వప్రపంచంలో సద్గురువును మించినటువంటి స్నేహితుడు, శ్రేయోభిలాషి ఎవరు ఉండరు. మీ జీవితంలో ఒక మంచి స్నేహితుడు కావాలనుకోండి, కేవలం సద్గురువును మాత్రమే ఆశ్రయించండి. ఎందుకంటే సద్గురువును స్నేహితుడిగా చేసుకుంటే వచ్చేటువంటి మొదటి ప్రయోజనం ఏమిటంటే, ఆయన అందరినీ ప్రేమించేటువంటి గుణాన్ని నీకు నేర్పిస్తాడు. స్నేహితుడి ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? స్నేహితుడు మనకు ఆదర్శం కావాలి. ఈ కలియుగంలో మానవుడికి ఆదర్శప్రాయమైనటువంటి స్నేహితుడు ఒక్క సద్గురువు మాత్రమే కదా. అందుకనే ఈరోజు సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళు అందరినీ ప్రేమించేటువంటి గుణం కలిగి ఉండడానికి మనం ఎంపిక చేసుకున్నటువంటి స్నేహితుడు, సఖుడు మాత్రమే అందుకు ప్రధానమైనటువంటి కారణం. బాబాను ఆశ్రయించని వారి యొక్క స్థితి వేరే రకంగా ఉంటుంది. వారు ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులపైన, బంధువులపైన ఆధారపడి ఉంటారు. వీరందరూ కూడా ఎప్పుడుకో ఒకప్పటికీ మనల్ని మోసగించి వెళ్ళిపోయేటువంటి వారు మాత్రమే. మన జీవితంలో మోసమంటూ ఎరగని స్నేహితుడు ఒక్క సద్గురువు మాత్రమే. సద్గురువు ఆశ్రయించినటువంటి వారు మేము మోసపోయాము, సద్గురు స్నేహంలో సద్గురు సహచర్యంలో మేము ఇది కోల్పోయాము అనేటువంటి వారు ఎవ్వరూ ఉండరు. నిత్య జీవితంలో ఎవరిని కదిలించినా ఒక సంఘటన చెప్తారు. నేను పలానా వ్యక్తిని నమ్మడం వల్ల, నేను పలానా వ్యక్తితో స్నేహం చేయడం వల్ల నేను దీన్ని నష్టపోయాను అని చెప్పి ప్రతి ఒక్కరి జీవితంలో, నా జీవితంతో పాటు మీ అందరి జీవితంలో ఇది ఉంటుంది. మన చాలా మటుకు నష్టపోతూ ఉంటాం. కానీ సద్గురువు యొక్క స్నేహంలో నష్టపోయినటువంటి వారు ఎవ్వరూ ఉండరు. పైగా మన జీవితానికి ఎంత అద్భుతమైనటువంటి ప్రయోజనాలు వారు చేకూరుస్తారంటే, నీవు ఒక మంచి నడవడితో ఉండడానికి, నీలో ప్రేమభావం పెరగడానికి, ఎట్లాగైతే నీవు ఆశ్రయించినటువంటి స్నేహితుడి పట్ల, ఆ సద్గురువు పట్ల ఎంత గౌరవంగా, ఎంత భక్తితో, ఎంత స్నేహశీలంగా, ఎంత మర్యాదగా ఉంటావో, నువ్వు బయటి ప్రపంచంలో ఇతరులతో కూడా అలానే వ్యవహరించేటువంటి గొప్ప గుణాలను మన స్నేహితుడైనటువంటి సద్గురువు మనకు అందిస్తాడు. నానాసాహెబ్ చందోర్కర్ తోటి మిత్రులు కొంతమంది వస్తారు. వచ్చి baba అనుమతి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు, ఏదో అర్జెంట్ అవసరం ఉందని చెప్పి. నానాసాహెబ్ అక్కడే ఉంటాడు. నానాసాహెబ్తో baba ఒక మాట అంటారు, నానా, కల్పాంతం వరకు మనకు తోడుగా ఉండేటువంటి స్నేహితులను, సఖులను మనం ఎంపిక చేసుకోవాలి తప్ప మనల్ని మార్గం మధ్యలో వదిలిపెట్టిపోయేటువంటి వారిని మనం ఎంపిక చేసుకోకూడదు అని అంటారు. ఎస్, baba చెప్పినటువంటి ఈ మాటలో ఎంత విస్తృతమైనటువంటి అర్థం ఉందంటే, నానా, కల్పాంతం వరకు మనల్ని విడవనటువంటి స్నేహితుల్ని ఎంపిక చేసుకోవాలి. ఎవరు కల్పాంతం వరకు మనల్ని అంటిపెట్టుకుని ఉండేటువంటిది ఒక్క సద్గురువు మాత్రమే. కల్పాంతం వరకు మనము అనేక జన్మలు తీసుకుంటాం, రకరకాలైనటువంటి ఈ జీవులుగా మనం భూమిపైకి వస్తాం. వచ్చినప్పుడు మనల్ని విడిచిపెట్టనటువంటి, కల్పాంతం వరకు విడిచిపెట్టనటువంటి స్నేహితుడు ఒక్క సద్గురువు మాత్రమే కదా. baba చెప్పేటువంటి ప్రతి మాటలో కూడా గొప్ప అంతరార్థం దాగి ఉంటుంది. ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి భక్తులందరూ కూడా ఒకటే భావంతో ఉండేటువంటి వారు. ఈ జగత్తులో సాయికి మించినటువంటి స్నేహితుడు మరొకరు లేరు. ఆయన కంటే హితులు, ఆయన కంటే మన గురించి, మన శ్రేయస్సు గురించి ఆలోచించేటువంటి వారు ఎవరూ ఉండరు. దాసగణు మహారాజ్ గారు sai రహం నజర్ కర్ణలో ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. కాళీ జమానా మైనే గమాయా సాది అఖిరికా కియా నా కోయి. అంటే మొత్తం ఈ ప్రపంచమంతా వెతికినా సరే చివరి వరకు తోడుండేటువంటి వారు ఒక్కరూ లేరు sai, ఒక్క నీవు తప్ప. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ఎంత శోధన చేసినా సరే చివరి వరకు తోడు ఉండేటువంటి వారు ఒక్క సద్గురువు మాత్రమే. దాసగణు మహారాజు రాసినటువంటి ఈ హారతి పాటకు చివరన మరొక పదాన్ని తగిలించి కాకాసాహెబ్ దీక్షిత్ గారు పాడుకునేటువంటి వారు. వారు ఎంత ప్రేమతో పాడుకునేటువంటి వారంటే, సాది అఖరికా తుమ బీనా కోయి, baba చివరకు నీవు తప్ప మరెవరూ ఉండరు. నిజంగా ఆ రోజు భక్తులు baba ను అర్థం చేసుకున్నటువంటి తీరు, చివరి వరకు ఉండేటువంటిది ఒక్క సద్గురువు మాత్రమే అనేటువంటిది ఎంత గొప్పగా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే దానిని అనుభవించి ఉన్నారు. సాయితో స్నేహం చేస్తే, సాయిని అంటిపెట్టుకుని ఉంటే ఏం ప్రయోజనం జరుగుతుందనేటువంటిది ఆ రోజు ప్రతి ఒక్కరూ అనుభవించారు. జ్ఞానం కలిగినటువంటి నానాసాహెబ్తో పాటు, కాకాసాహెబ్తో పాటు, దాస్గన్ మహారాజ్తో పాటు చాలా కింది స్థాయిలో ఉన్నటువంటి ఫకీర్లు, సన్యాసులు, అనేక మంది దేశ సంచారం చేస్తున్నటువంటి వాళ్ళు మసీదు బయట పడి ఉండడానికి కారణమేమిటో తెలుసా? వారు ప్రపంచమంతా తిరిగి వచ్చారు, ఎక్కడా ఏ ఆదరణ లేదు. కానీ షిరిడి అనేటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ పుణ్యధామంలో మాతో కూడా స్నేహం చేసేటువంటి వారు ఉన్నారు. వారే sai పరమాత్మ. ఏం స్నేహం చేశాడు? ఫకీర్లకు ఎవరు భోజనం పెట్టరు, సన్యాసులకు భోజనం దొరకడం ఆ రోజుల్లో చాలా కష్టం ఆ కుగ్రామంలో. కానీ baba ఇల్లిల్లు తిరిగి తన స్నేహితుల కోసము భిక్షను చేసి వాటినంతా కూడా ఫకీర్లకు, సన్యాసులకు, సాధువులకు దాన్ని సమర్పించేటువంటి వారు. అంతేకాదు, తన స్నేహితుల కోసము అద్భుతమైనటువంటి విందును baba ఏర్పాటు చేసేటువంటి వారు. 1910కి ముందు baba తరచూ అన్న సంతర్పణ చేసేటువంటి వారు, స్వయంగా ఉండేటువంటి వారు. వండినటువంటి దాన్ని మొదట నింబారుకు నివేదన చేసి ఆ తరువాత షిరిడిలో ఉన్నటువంటి జనులకు వడ్డించేటువంటి వారు కాదు. మసీదు ఆరు బయట ఉన్నటువంటి తన స్నేహితులైనటువంటి ఫకీర్లకు, సన్యాసులకు, దేశాటన చేస్తూ అక్కడికి చేరుకున్నటువంటి వారికి baba ఆ భోజనాన్ని వడ్డించేటువంటి వారు. ఇంతకంటే హితుడు, స్నేహితుడు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా?
తానే భిక్ష అనేటువంటి ఉపాధితోటి ఏదో రెండు రొట్టె ముక్కలతోటి కడుపు నింపుకుంటున్నాడే, అటువంటి పరమాత్మ తనను కోరి వచ్చినటువంటి వారి కోసం, తన వద్దకు వచ్చినటువంటి వారిని అందరినీ కూడా తన పంచన చేర్చుకొని స్నేహభావంతో ఎప్పుడూ కూడా వారి అవసరాలను చూసేటువంటి వారు. అంతే కదా, నిజమైనటువంటి స్నేహితుడు తను స్నేహం చేసేటువంటి సఖుడి పట్ల ఆరాటంతో ఉంటాడు. తన సఖుడికి కావలసినటువంటి అనేక అవసరాలను తీర్చడానికి తనకంటే కూడా తన సఖుడే ముఖ్యమని చెప్పి భావిస్తాడు కదా. శ్రీ సాయిబాబా కూడా అలాగే భావించారు. సాయిబాబా స్నేహం ఎలా ఉంటుందంటే, మనందరము కూడా నీటితో దీపాలు వెలిగించినటువంటి లీలను మనం చదువుకుంటాం కదా. బాబా ప్రతిరోజు కూడా దుకాణదారుల వద్దకు వెళ్ళి నూనె తెచ్చుకునేటువంటి వారు. వాళ్ళు కూడా బాబాతో చక్కటి సఖ్యత, స్నేహం కలిగి ఉన్నారు. కానీ ఎవరో ఏదో చెప్పారని ద్వారకామాయిలో బాబా దీపాలు వెలిగిస్తే అది మస్జిద్ అని, ఆ మస్జిదులో మన హిందూ సాంప్రదాయం ప్రకారం దీపాలు వెలిగించడం తప్పని, ఆ పాపం నూనె ఇచ్చినటువంటి వారికి పడుతుందని, ఇటువంటి రకరకాలైనటువంటి అపోహలతోటి ఒకరోజు నూనె ఇవ్వడం మానేస్తారు. సాధారణంగా మనకు రోజు ఇచ్చేటువంటి వారు సడన్గా మానేస్తే మనం ఏమంటాం? తిట్టిపోస్తాం, మీరు నాశనమైపోదురుగాక, మీ పని నేను తర్వాత చెప్తాను చూడండి, అంతకంతకు మీరు అనుభవిస్తారు అని చెప్తాంగా. కానీ బాబా ఏమన్నాడు? అల్లా అచ్చా కరేగా, భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు అని అన్నాడు. ఆ తర్వాత బాబా కొంచెం చమరును నోటిలోకి తీసుకొని నీళ్లతో పుక్కిలించి రేకు డబ్బాలో వేసి దీపాలను వెలిగిస్తాడు. అది చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత రోజు మునుపటిలాగానే వారితో ఉన్నారు తప్ప వారితో ఇతర ఏ దృష్టితో కూడా శత్రుత్వ భావన కానీ, వాళ్ళు నా ద్వారకామాయిలో దీపాలు వెలిగించడానికి నూనె ఇవ్వలేదనేటువంటి కక్షతో లేరు. సమానంగానే చూశాడు. ఎప్పుడు ఎలా వారితో ఉండేటువంటి వారో ఆ మరుక్షణం నుంచి వాళ్ళు నూనె ఇవ్వను అనేటువంటి మరుక్షణం నుంచి అదే స్నేహంతో ఉన్నారు. ఇది మన జీవితంలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. చాలా సందర్భాల్లో మనం బాబా పైన అలుగుతాం. బాబా ఏంటి బాబా ఇది, నేను ఏమి కోరుకున్నాను, నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు అని కొంతమంది. బాబా ఇంకా నీతో ఇన్నేళ్ల సహచర్యంలో కూడా నాకు అశాంతి అలజడి పోదా, అటువంటప్పుడు నీ ఆశ్రయం ఎందుకు బాబా అని అంటాం. అయినా సరే బాబా వీడు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేడని చెప్పి వారు ఏం చిన్నబుచ్చుకోరు.
నువ్వు ఏదాన్నైతే ఆశిస్తున్నావో దానిని ఇచ్చి మళ్ళీ నిన్ను మచ్చిక చేసుకుంటాడు. అది ఉత్తమ స్నేహితుడి యొక్క లక్షణం. baba కూడా అత్యుత్తమమైనటువంటి స్నేహితుడు. ఈ కలియుగంలో మానవాళికి అత్యుత్తమమైనటువంటి స్నేహితుడు, వారికి మించినటువంటి స్నేహితుడు, ఆప్తుడు, శ్రేయోభిలాషి మరొకరు అస్సలు ఉండరు. ఎక్కడెక్కడి వారినో వారి పాదాల వద్దకు తీసుకొచ్చుకొని షిరిడీని ఒక మోక్ష తీర్థంగా చేశారు. నిజమైనటువంటి స్నేహితుడు ఎటువంటి హితాన్ని మనకు బోధిస్తారనేటువంటిది విజయానందు సన్యాసి విషయంలో, మద్రాసు సన్యాసి వస్తాడు కదా, విజయానందుడి విషయంలో మనం తెలుసుకోవచ్చు కదా. షిరిడీలో ఉండగా లేఖ వస్తుంది, తన తల్లి ఆరోగ్యం బాగలేదని, త్వరలో తను మరణించేటువంటి స్థితికి వచ్చిందని, ఆవిడ నీకోసం ఎదురు చూస్తుంది రా అని చెప్పి లేఖ వస్తే baba దగ్గరికి వెళ్తాడు. baba, నా తల్లి చివరిగా కళ్ళను చిన్నవిగా చేసుకోనైనా సరే నా కోసం ఎదురు చూస్తుంది, నేను వెళ్ళాలి baba, అనుమతి ఇవ్వు అంటే, ఎందుకయ్యా అటువంటి తల్లికి గారాల పట్టివైతే ఈ సన్యాస వేషం ఎందుకు, ఈ కాషాయం ఎందుకు కట్టాలి, మమకారాలు కాషాయాన్ని శోభింపజేయవు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి లెండీబాగులో భాగవతం పారాయణ చేయించి చివరికి షిరిడీలోనే మోక్షాన్ని ప్రసాదిస్తారు కదా. ఇది కదా మనం కథ మామూలుగా చదివితే baba ఎంత కఠినాత్ముడు, పాపం విజయానందుడి యొక్క తల్లి చివరి చూపు కోసం కొడుకు కోసం ఎదురు చూస్తుంటే పంపియడా అని మనం అనుకుంటాం. కానీ అందులో గొప్ప అంతరార్థం దాగి ఉంది. విజయానందుడి యొక్క ఆయువు అనేటువంటి ఒత్తి అది కొండెక్కడానికి సిద్ధంగా ఉంది, తల్లి కాదు. ఎందుకంటే ఎంత హితాన్ని baba ఆలోచిస్తాడంటే, ఒకవేళ ఇక్కడి నుండి తన తల్లిని చూడడానికి, చివరి చూపు చూడడానికి విజయానందుడు వెళ్ళి ఉంటే, విజయానందుడు కూడా మరొక 10 రోజులకో పక్షం రోజులకో వారు ప్రాణాలని వదిలేయాల్సినటువంటి పరిస్థితి. ఈ విషయం baba కు తెలుసు. అందుకనే ఇన్ని రోజులు కాషాయం గట్టి నిష్ఠతో అనేక ప్రాంతాలలో సాధన చేసుకుంటూ షిరిడీకి వచ్చి ఎక్కడో మానస సరోవరానికి పోవాలనుకున్నటువంటి ఆయన షిరిడీలోనే ఉన్నారు. కాబట్టి ఆ విజయానందుడి యొక్క చివరి మజిలీకి పరమార్థం ఉండాలి అని చెప్పి తన వద్దనే ఉంచుకొని తన పాదాల వద్ద విజయానందునికి మోక్షాన్ని ప్రసాదించాడు కదా. నిజమైనటువంటి స్నేహితుడు, హితుడు ఈ విధంగా ఆలోచిస్తాడు కదా. baba యొక్క చర్యలు, వారు చేసేటువంటివన్నీ కూడా మనము నిశితంగా గమనిస్తే వారు తన స్నేహితుల కోసం, తన సఖుల కోసం ఎంతగా పరితపిస్తారు.
అమీన్దాస్ మెహతా ఒక అనుభవాన్ని రాసుకుంటారు. వారు రాసుకున్నటువంటి గ్రంథంలో ఎంత అద్భుతంగా ఉంటుందంటది. అమీన్దాస్ మెహతా వద్దకు ఒక స్నేహితుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. అతడు పార్సీ జాతీయుడు. వచ్చి మొరబెట్టుకుంటాడు, అయ్యా, నా తమ్ముడు వేరే మతానికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతున్నాడు. అది మా కుటుంబ పరువు ప్రతిష్టలకు చాలా భంగం కలిగిస్తుంది. కాబట్టి ఆ పెళ్లిని ఆపడానికి మీరు ఏదైనా ఉపాయాన్ని చెప్పండి అని అంటారు. అమీన్దాస్ మెహతాకు ఆ మిత్రుడితో చాలా కాలంగా స్నేహం. అతను ఒక మహాత్ముని యొక్క ఆశీస్సులు కలిగినటువంటి స్త్రీని మంచి చెడుల కోసం ఆశ్రయిస్తాడు. అప్పుడు అమీన్దాస్ మెహతా అడుగుతాడు, మీరు ఆ తల్లి వద్దకు వెళ్ళి సలహా కోరాడా అని అడుగుతారు. వెళ్ళాను, వెళ్తే వివాహానికి మరొక 8 రోజులు మాత్రమే ఉంది, అది ఆగడం అనేటువంటిది అసంభవం అని చెప్పి ఆవిడ చెప్తుంది. అప్పుడు అమీన్దాస్ మెహతా baba చిత్రపటం వద్దకు వెళ్ళి, baba, నన్ను స్నేహితుడిగా హితుడుగా భావించుకునేటువంటి ఈ మిత్రుడు నన్ను అడుగుతున్నాడు ఉపాయం చెప్పమని, నేను ఏ ఉపాయాలు చెప్పేటువంటి స్థితిలో లేను. baba, మీరే నాకు అత్యంత ఆప్తమిత్రులు, మీరే నన్ను మిత్రుడు అనుకున్నటువంటి వారికి ఆ సమస్యకు పరిష్కారాన్ని మీరే కనుగొనాలని చెప్పి అని అంటాడు. ఆ మిత్రుడితో అమీన్దాస్ మెహతా చెప్తారు, మీ తమ్ముడు గనక ఆ స్త్రీని వివాహం చేసుకోకపోతే మీరు తప్పకుండా షిరిడి వెళ్ళి sai చరణాల్లో మీ మస్తకాన్ని ఉంచి వారి కృతజ్ఞత తెలియజేయాలి. మీరు నాకు ఈ మాట ఇస్తే ఖచ్చితంగా baba నీకు మేలు చేస్తాడు అని అంటాడు. అతను ఎంతో సంతోషంగా తప్పకుండా నేను షిరిడి వెళ్ళి baba చరణాల్లో నా శిరస్సు నుంచుతాను అని చెప్పి మాట ఇస్తాడు. సరిగ్గా 10 రోజులకు మళ్ళీ స్నేహితుడు అమీన్దాస్ మెహతా వద్దకు వస్తాడు. అయ్యా, కారణమేమిటో ఎవరికీ తెలియదు, నేను మీ దగ్గరికి వచ్చి విషయం చెప్పిన తర్వాత మరుసటి రోజు నా తమ్ముడు వచ్చి చెప్పారు, అన్నా వారితో వ్యవహారం కుదరదు, నేను అమ్మాయిని వివాహం చేసుకోవట్లేదు, అది అమ్మాయికి కూడా సమ్మతమే, ఇద్దరం పరస్పర అంగీకారంతో ఈ వివాహాన్ని రద్దు చేసుకుంటున్నాము అని చెప్పారు. దాంతో అమీన్దాస్ మెహతా ఎంతో సంతోషపెడతాడు. ఇది కదా స్నేహం అంటే, స్నేహితుడి యొక్క మాటను ఆలకించి నన్ను స్నేహితుడిగా భావించి వచ్చినటువంటి వారికి కూడా హితాన్ని కలగజేసినటువంటి నీకు ఏమిచ్చేది baba అని చెప్పి baba కు కృతజ్ఞత తెలియజేసుకుంటాడు.
ఆ తర్వాత అతను షిరిడీకి వెళ్తాడు. బాబా చరణాల్లో తన శిరస్సు నుంచి కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. అంతేకాదు, ముంబై నుంచి ఎప్పుడు ఎవరు షిరిడీకి వెళ్ళినా సరే ఆ అతను బాబాకు ఏదో ఒకదాన్ని పంపకుండా ఏ రోజు లేడు. అంటే సద్గురువుతో స్నేహబంధం ఎంత బలమైందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. మన స్నేహబంధాలను చూసుకుంటే అవి ఎంత బలహీనమైనటువంటివో అవి కూడా మనకు అర్థమవుతాయి. ఎందుకంటే జీవితంలో చాలామంది స్నేహితులు మారుతూ ఉంటారు, హితులు మారుతూ ఉంటారు. ఆయా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా, మన పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటారు. కానీ మారనటువంటి స్నేహితులు ఒక్క సద్గురువు మాత్రమే అని చెప్పి మనం తెలుసుకోగలిగితే మన జీవితం ధన్యమవుతుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలి. మనం బాబాతో స్నేహం చేస్తున్నామని చెప్పి మనం అనుకుంటాం. కాదు, బాబాయే మనతో స్నేహం చేస్తారు. ఎందుకంటే ఆ స్నేహం అనేటువంటిది ఎన్నో జన్మల నుంచి ఉన్నటువంటిది. అనేక జన్మల రుణానుబంధం చేత ఆయన మనల్ని ప్రేమించడం, మనతో స్నేహం బంధాన్ని పెనవేసుకోవడం. మొదట బాబా స్నేహ బంధానికి మన హస్తాన్ని ఇవ్వడానికి అనేక సంశయాలు ఉంటాయి. అయినా సరే ఏదో ఒక సందర్భంలో బాబా చాచినటువంటి స్నేహహస్తంలో మన హస్తాన్ని ఉంచక తప్పదు. అటువంటి పరిస్థితిలోకి తీసుకొస్తాడు. షిరిడీలో ఆ గ్రామ వతందారైనటువంటి లక్ష్మణ్ మామ కుటుంబం. లక్ష్మణ్ మామ కుటుంబానికి కొంత అహంకారం ఉంటుంది. ఏంటంటే ఆ గ్రామానికి వతందారి, వారి యొక్క నిష్ఠాగరిష్టమైనటువంటి బ్రాహ్మణత్వం, అటువంటి గర్వాహంకారాలు ఉన్నటువంటి లక్ష్మణ్ మామ ఎప్పుడూ కూడా మొదట బాబా వద్దకు వెళ్ళేటువంటి వారు కాదు. కానీ బాబా మాత్రము అతని పట్ల మంచి స్నేహభావంతో ఉండేటువంటి వారు. అతను ఎంత విమర్శించినా బహిరంగంగా బాబా ఒక్క మాట కూడా అనకపోయేటువంటి వారు. అదేవిధంగా తనపైన రకరకాలుగా ప్రచారం చేస్తున్నటువంటి లక్ష్మణ్ మామ గురించి అనేక మంది వచ్చి ప్రస్తావించిన బాబా చిరునవ్వు నవ్వేటువంటి వారు. ఎందుకని? ఎప్పుడైనా వాడు మనతో పాటు కలవాల్సిందే అనేటువంటిది వారి యొక్క దరహాసానికి ఉన్నటువంటి అర్థం. ఆ తర్వాత కాలక్రమంలో లక్ష్మణ్ మామకు అసలు ఏ మందు వాడినా తగ్గనటువంటి రోగం ఒకటి వస్తుంది. దాంతో భార్య చెప్తుంది, ఇది మందులతో తగ్గేటువంటిది కాదు, మీరు ద్వారకామాయిలో ఉన్నటువంటి శ్రీ sai పాదాలను పట్టుకోండి, ఆయన మాత్రమే దీనిని తొలగించగలుగుతాడంటారు. వెంటనే వెళ్ళి చలితో వణుక్కుంటూ సరిగ్గా నడవడం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో తన ఇంటి నుంచి బయలుదేరి ద్వారకామాయికి వెళ్ళి baba పాదాల పైన పడి శరణు వేడుతాడు. baba ఎంతో ఆప్యాయంగా లక్ష్మణ్ మామ శిరస్సును నిమిరి తన పక్కన కూర్చోబెట్టుకుని, ఏమీ భయపడకు, ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, నేను ఇక్కడ ఉండగా నువ్వు నిశ్చింతగా ఉంటావు అని చెప్పి చెప్తాడు. అప్పటి నుండి ఇద్దరూ కూడా ఎంత గొప్ప స్నేహితులుగా మారిపోతారు. లక్ష్మణ్ మామ ప్రతిరోజు కూడా బాబాకు విధిపూర్వకంగా పూజ చేసేటువంటి వాడు. తన గృహంలో అన్ని ఆలయాల్లో పూజ అయిన తర్వాత నియమంగా baba దగ్గరికి వచ్చి baba పూజ గంధాక్షతలతో వారి పాదాలను అభిషేకించిన తర్వాత వారి నిత్య నియమ కార్యక్రమాలు ఉండేవి. అంత బలమైనటువంటిది బాబాతో స్నేహబంధం. baba పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండి బాబానే తమ యొక్క ఇష్టదైవంగా మార్చుకున్నటువంటి నందూరాం మార్వాడి ఒకసారి భయపడుతూ ఉంటాడు. తనకు ప్లేగ్ వచ్చింది ఇక మరణిస్తానని చెప్పి. baba ఒకే ఒక మాట చెప్తాడు, నేను పోయే వరకు నిన్ను పోనివ్వను నందు, నువ్వేమీ భయపడొద్దు. ఇంత అభయాన్ని ఏ స్నేహితుడు ఇవ్వగలుగుతాడు? ఇంత గొప్ప ధైర్యాన్ని ఎవరు మనకు ప్రసాదించగలుగుతారు? దైవ సంకల్పం చేత మనకు అనుగ్రహించబడ్డటువంటి సద్గురు అనేటువంటి స్నేహితుడు తప్ప మరెవరూ కూడా మనల్ని ఇంత భద్రంగా చూసుకోరు. కాబట్టి మనం స్నేహం చేయాల్సి వస్తే సద్గురువుతోనే స్నేహం చేయాలి. ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి అందరికంటే కూడా ఉత్తమమైనటువంటి స్నేహితుడు, సఖుడు, శ్రేయోభిలాషి. ఇది మన జీవితంలో అనేక సందర్భాల్లో అనుభవిస్తాం, కానీ దాన్ని మనము గుర్తెరగం, ఐడెంటిటీ చెయ్యం. ఇటువంటి సున్నితమైనటువంటి విషయాలను మనం గనక గుర్తించగలిగితే బాబాతో సాంగత్యం మరింత అద్భుతంగా ఉంటుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.